Welcome to MANATV. గుత్తి మండల నెమతాబాద్ లో వైఎస్ఆర్సీపీ IT విభాగం ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా IT జిల్లా అధ్యక్షుడు వై రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ రైతుల కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా రైతు సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. రైతు భరోసా, జలకళ, అగ్రి టెస్టింగ్ ల్యాబులు, డ్రిప్ ఇరిగేషన్, రైతు పంటల బీమా, హార్టికల్చర్ ద్వారా పండ్ల మొక్కల పంపిణీని వంటి అనేక పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. రైతు విత్తనం, నెల పరీక్షల మొదలు ఆర్బీకేలు, మల్టీపర్పస్ గోడౌన్లు వంటి అనేక కొత్త కార్యాలయాలు నెలకొల్పారు. కొత్త సబ్ స్టేషన్లు కొత్తవి నెలకొల్పి విద్యుత్ నాణ్యతను పెంచారన్నారు. శ్రీశైలం జలాలను తరలించేకి రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తి చేసి 90,000 క్యూసెక్ల నీరు తరలించేలా ఏర్పాట్లు చేశామన్నారు. ఎప్పుడూ లేనిది ఈ సంవత్సరం 1500 కోట్లకు పైగే ఇన్సూరెన్స్ ఇచ్చి రైతులకు ఆదుకున్నారు. వైఎస్ఆర్ యంత్రసేవ పథకం ద్వారా సబ్సిడీకి ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు ఇచ్చి ఆదుకున్నారని పేర్కొన్నారు. కనుక రైతు ప్రభుత్వానికి రైతు బంధువులందరూ రైతులందరూ అండగా నిలబడి మరొకసారి వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రిబోర్డ్ మండల చైర్మన్ రామరంగారెడ్డి, మెంబర్ గోపాల్రెడ్డి, నాయకులు జ్ఞానేశ్వర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే గత ప్రభుత్వము లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల కోసం ప్రవేశపెట్టినటువంటి ఉచిత విద్యుత్ లేదా రుణమాఫీ, రైతు రుణమాఫీ అప్పట్లో రైతులకు ఎంతగానో ఉపయోగం పొందింది. అప్పుడు ఆయన తీసుకున్నటువంటి ఉచిత విద్యుత్ నిర్ణయము ఇప్పటికి కూడా నిరంతరము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా అవి అమలు పరచలేని పరిస్థితి ఉంది. కేవలము మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే ఉచిత విద్యుత్ అమలు అవుతా ఉంది. ఈ ఉచిత విద్యుత్ హామీని నిలబెట్టుకుంటూ మరీ 9 గంటల పాటు నిరంతరంగా రైతుల కోసము మన ముఖ్యమంత్రి గారు ఉచిత విద్యుత్ నాణ్యత ప్రమాణాలతో ఇవ్వాలని చెప్పి అనేక కొత్త సబ్ స్టేషన్లని నెలకొల్పి వాటికి అనుబంధంగా ట్రాన్స్ఫార్మర్లని రైతులకు అందరికీ అందిస్తూ, వీటితో పాటు కొత్తగా జలకళ ద్వారా ప్రతి రైతుకి బోరు బావి తవ్వించి దాని ద్వారా వాళ్ళకు మోటార్లు బిగించి కొత్తగా కరెంటు ఏర్పాటు చేసి రైతుల అభ్యున్నతి కోసము ఈ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుంది. వాటితో పాటు ఎన్నడూ లేనట్లుగా ఈ సంవత్సరం ఇన్పుట్ సబ్సిడీ కూడా ఏకంగా 1500 కోట్లను ఇచ్చారు. దాదాపు పోయిన 2-3 సంవత్సరాల్లో ప్రతి రైతుకి మన పంట కోల్పోయినప్పుడు లేదంటే పంట దెబ్బతిన్నప్పుడు లేదా అధిక వర్షపాతాల్లో దెబ్బతిన్నప్పుడు ఎన్నో ఇన్సూరెన్స్ పథకం ద్వారా కొన్ని వందల కోట్లు రైతులకు అందజేయడం జరిగింది. వీటన్నింటినీ పక్కన పెడితే దాదాపు 10,500 ఆర్బీకే కేంద్రాలని నెలకొల్పి వాటికి అనుబంధంగా మల్టీపర్పస్ గోడౌన్లని తీసుకొచ్చి రైతుల యొక్క పంటల్ని రక్షించి రైతు యొక్క పంటల నాణ్యతని పరీక్షించడానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 150 అగ్రి టెస్టింగ్ ల్యాబ్లను నెలకొల్పి ఈ ల్యాబ్ల ద్వారా రైతులకి సంబంధించినటువంటి విత్తనాలు కావచ్చు, లేదంటే పురుగు మందులు కావచ్చు, భూమి యొక్క నేల నాణ్యతని తెలుసుకోవడానికి, మట్టి నాణ్యతని తెలుసుకోవడానికి కొత్తగా ఇవన్నీ నెలకొల్పారు. కాబట్టి రైతులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమన్నా ఉంటే రైతులకు వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇస్తున్నారు. కాబట్టి వచ్చే మేనిఫెస్టోలో కూడా రైతులకు అత్యధిక ప్రాధాన్యత, అత్యధిక విలువ చేకూర్చి వాళ్ళకి ఎంతో అభ్యున్నతికి తీసుకురావడానికి మన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కాబట్టి రైతులందరూ మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పి మరొకసారి మేమందరం కోరుకుంటా ఉన్నాము. వీటితో పాటు వచ్చే 5 సంవత్సరాలు కూడా పోయిన 4 సంవత్సరాల లాగానే అత్యధిక వర్షపాతాలు పడి మన నదులన్నీ జలపాతాలు లేదంటే నదులు ఇవన్నీ పారి మన రైతులకి కరువు లేకోకుండా ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. దాంతోపాటు మన శ్రీశైలం జలాశయము గత 4 సంవత్సరాల్లో చరిత్రలో ఎప్పుడు లేనంత అత్యధిక నీళ్ళని నెలకొల్పారు. వాటితో పాటు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని శ్రీశైలంలో నెలకొల్పి వాటి ద్వారా రాయలసీమ 4 జిల్లాలకు హంద్రీనీవా కాలువ ద్వారా ప్రతి చెరువుని నింపి రైతులకు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో దాదాపు ఆ కాలువ కెపాసిటీని శ్రీశైలం నుంచి ఎత్తిపోసే కెపాసిటీని 5,000 ఉండేదాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 40,000కు తీసుకొని పోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 40,000 నుంచి 90,000 క్యూసెక్కుల వరకు కూడా మన తీసుకునే అవకాశంగా మన రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి వచ్చే కొద్ది సంవత్సరాల్లోనే రైతుల యొక్క ముఖ చిత్రము ఆంధ్రప్రదేశ్లో లేదంటే అనంతపురం జిల్లాలో ముఖ్యంగా మారబోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము.